హలో అందరికీ, ఎట్లున్నారు? అందరూ మంచిగున్నారా? నేనైతే సూపర్ ఉన్నా. ఇంకా ఇవాళ ముచ్చట ఏంటో మీకు ఆల్రెడీ ముందే తెలుసు, ఎందుకంటే తమ్నైల్ చూసే ఉంటారు కదా. ఇంకా నేనైతే మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన, ఎందుకంటే మా అత్తగారి ఇంటికాడ అయితే నోములు లేవు, దీపావళి నోములు. ఇక అమ్మోళ్ళకు ఉన్నాయని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా అమ్మోళ్ళ ఇంటికే వస్తా. ఇక అన్ని ఆల్రెడీ మా వాళ్ళు గోడలు, బోళ్ళు, బట్టలు అన్ని సాఫ్ చేసిండ్రు. కానీ ఇక పండగ రోజు ఇల్లు కడుక్కొని అన్ని చేసుకోవాలి కదా. ఇక అందుకోసం మా చెల్లి అయితే గడప కడిగి దానికి బ్రష్ తోట అయితే పసుపు రాస్తుంది. చేయితోటి రాస్తే సరిగ్గా అంటదట గడపకి, అందుకోసం అని బ్రష్ తోటి అయితే పసుపు రాస్తుంది. ఇక మా అమ్మ అయితే ఇల్లు కడుక్కొస్తుంది. అంటే ఇక సెంటిమెంట్లు ఉంటాయి కదా, పండుగ రోజు ఇల్లు కడగాలని, ఇక అందుకోసం అని చెప్పేసి మా అమ్మ ఉన్న రూములు అన్ని కడుక్కొస్తుంది. ఇక ఒక రూమ్ అయితే కిరాయి ఇచ్చినాం కాబట్టి వాళ్ళైతే ఇంట్లో లేరు ఇప్పటి పండగకి, వాళ్ళ ఇంటికి వెళ్ళిండ్రు. ఇక బయట కూడా కడిగింది. మళ్ళీ మా చిన్నోడు అయితే ఎక్కడ జారి పడతాడో అని వైపర్ తోటి అయితే క్లీన్ చేస్తుంది. ఇక అటు మా అమ్మ క్లీన్ చేసే వరకు చూస్తుండగానే మా చిన్నోడైతే తిరగడానికి పోయి వస్తాడు. ఇక లోపల వాటర్ వాటర్ ఉన్నాయని చెప్పేసి వైపర్ తోటి నేను క్లీన్ చేస్తాను లోపల. ఇక మంచిగా పని చేస్తేనే కదా పండుగ రోజు తొందర అయ్యేది. మేము ఇవన్నీ చేసుకుంటుండగా ఇక మా డాడీ అయితే టకటక వచ్చేసి స్నానం చేసి అయితే మర్రాకులు, మర్రి ఊడలు, మాకు ఇక నోము కోసం ఏమేమి పడితే అవన్నీ కోసుకురావడానికి అయితే చెట్టు కిందికి పోయిండు. ఇక చెట్టుకి దగ్గర ఎట్లా అంటే ఎవరైనా ఒక్కరు చెట్టు ఎక్కితే చాలు ఊరందరికి ఇట్లా జమ అయ్యి మంచిగా అందరు కలిసి ఆకులు అయితే తెంపుకుంటారు. ఇక మా డాడీ ఇట్లా ఆకులు తెంపే లోపు మా పెద్దమ్మ వాళ్ళు అయితే వచ్చేసిర్రు. ఆ పెద్దమ్మ వాళ్ళు ఎందుకు వచ్చిరంటే నోములు మా ఇంటికాడనే ఉన్నాయి అన్నట్టు. అంటే మాకు ఊళ్ళో ఆల్రెడీ ఒకటి పాత ఇల్లు ఉన్నది, మా నానమ్మ ఉండేది. ఇప్పుడు మా నానమ్మ ఉండలేదు అయితే అక్కడ ఎవరు ఉండలేరు కదా అని చెప్పేసి నోములు అయితే మా ఇంటికి తీసుకొచ్చిండ్రు, ఊర్లో ఉంటాం కాబట్టి. ఇక వాళ్ళైతే మంచి పని చేస్తారు. మా అమ్మ అయితే స్నానం చేసి దీపం ముట్టించి ఇక పప్పు అయితే రుబ్బుతుంది. పప్పు ఎందుకు అంటే మాకైతే మా అమ్మోళ్ళకైతే జక్కిడి కూడా ఉంది, జక్కిడికి అయితే అప్పాల గారెలు కూడా చేస్తారట. ఇక అందుకోసం అని చెప్పేసి మా అమ్మ పప్పు రుబ్బుతుంది. ఎల్లో కలర్ బంతి పూలు తెచ్చిర్రు, మా వాళ్ళకి ఎల్లో కలర్ లేవు, ఓన్లీ ఆరెంజ్ కలర్ ఉంది. ఇక దండలు గుచ్చుదామని చెప్పేసి మా చెల్లి అయితే ఆరెంజ్ కలర్ బంతి పూలు కొత్తా అంటే ఇక మా చిన్నోడు పోయి నేను కొత్తా నేను కొత్తా అని దాని చుట్టే తిరుగుతాను. ఈ ఒక పువ్వు అయితే కోసి దానికి ఇచ్చిండు, ఎట్లా ఎట్లనో పడేస్తాడు అనుకున్నాం కానీ రెండు మూడు వారేసిండు, ఇక ఒకటి అయితే ఇచ్చిండు. ఇక మా అమ్మ ఏదో సామాన్ మర్చిపోయినా అని చెప్పేసి కొనడానికి షాపుకి పోయింది. ఇక ఆ లోపు మా ఇద్దరు పెద్దమ్మలు అయితే తీయటప్పాలను బొబ్బరి గారెలు అయితే చేస్తారు. ఏదో ఒకటి మర్చిపోతారు కదా ఖచ్చితంగా, ఫంక్షన్ ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నదంటే ఏదైనా ఒకటి ఖచ్చితంగా మర్చిపోతారు. ఇక అందుకోసమే ఇక అవి తేవడానికి అయితే వెళ్ళిర్రు. మా డాడీ మర్రాకులు తెచ్చిండు కదా, ఇక అయితే మా పెదాపు ఇట్లా ఇస్తార్లా గుడదామని చెప్పేసి ఈ పుప్పులను అయితే రెండు రెండు పక్కల్లాగా చీరుతాండు. ఇక మా వానికైతే ఎండ లేదు ఏం లేదు, తిరుగుడే తిరుగుడు, ఎప్పుడు తిరుక్కుంటూనే ఉంటాడు. ఇక చూడండి ఎట్లా పెడుతున్నాడు ఫేస్ని. ఇక మా పెదాపు అయితే ఇస్తారే కుడుతున్నాడు ఇక్కడ. ఈయనైతే మా రెండో పెదనాన్న అన్నట్టు. మా డాడీ అందరికంటే చిన్నోడు, ఈయన మా రెండో పెదనాన్న. అంటే దేవుని దగ్గర అప్పాలు గారెలు పెట్టడానికి ఇస్తారు కావాలి కదా, అందుకోసం ప్లాస్టిక్ ఇవి వాడకుండా ఇట్లా ఆకుల్లో ఇస్తార్లు అయితే కుడతారు మా వాళ్ళు ప్రతి సంవత్సరం. ఇక ఆ రోజు స్కై అయితే మస్తు అనిపించింది, మస్తు. అందుకే మా చెల్లి ఒక వీడియో క్లిప్ కూడా తీసింది. ఇక గడపలకు పెట్టడానికి తోరణాలు కావాలి కదా, ఇక అందుకోసం మా శ్రీవారు అయితే మామిడాకులు తెంపుతాండ్రు. మామిడాకులకు ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు, మా ఇంటికాడనే నాలుగైదు చెట్లు ఉన్నాయి మామిడి చెట్లు. ఇక ఆయన అయితే ఆకులు తెంపిచ్చిండు, నేనైతే దండలు పూల దండలు గుచ్చుతున్నా.
ఇక అంటే నా ఎప్పుడైనా ఎవ్రీ ఇయర్ నేనే గుచ్చుతాను. నాకు ఇది ఒక్క డ్యూటీ మాత్రం నేను మంచిగా చేస్తా. ఇది ఒక్కటే నేనైతే పర్ఫెక్ట్గా చేసే పని. అందుకోసం ఈ పని నేనే చేస్తా, నాకే అప్పచెప్తారు కూడా మా వాళ్ళు. ఇక అందుకోసం పూలదండలు అయితే గుచ్చి నేనే గడపలకు కడతాను ఇక్కడ. ఇవైతే నాకు అందుతాయి కాబట్టి నేను కడతాను. ఈ డిజైన్ ఎట్లుందో చెప్పండి. ఇన్స్టాగ్రామ్లో మా చెల్లె చూసిందట, నాకు రీల్ పంపించి మరి ఇట్లా గుచ్చుదాం అక్క అని చెప్పింది. ఒక గడపకైతే ఇట్లా గుచ్చినాం. ఇక మళ్ళీ పెద్ద దండ గుచ్చేసి ఇట్లా వాకిట్లనైతే కట్టాలి కదా. ఇక అందుకోసం ఈయన మా మూడో పెద్ద నాన్న, మా డాడీ కంటే పెద్ద ఆయన అన్నట్టుగా ఇక్కడ దండ కట్టేట ఆయన. Welcome తోరణం ఎంత మంచిగా కనబడుతుంది ఆకాశంకి, అసలు స్కై వ్యూకి ఇవన్నీ. ఇక మా వాళ్ళు అయితే వచ్చినాక ఇక తీయటప్పాలు బొబ్బరిగాయలని మా పెద్దమ్మలు చేసిర్రు కదా, ఇక అందుకోసం పూరీలు కొంచెం పిండి తడిపి పూరీలు చేద్దామని మా అమ్మ అయితే ఇక ఇక్కడ మా అమ్మ పూరీలు అయితే చేస్తుంది. ఇక కూరగాయలు ఉండే కొన్ని, అవి అయితే మా చెల్ల ఉన్న మా పెద్దనాన్న ఇద్దరు కలిసి చిక్కుడుకాయలు అయితే ఒలుతాండ్రు. ఇక అన్ని పనులు అయిపోయినాయి. ఇక వంటలు అయితే ఇక దేవుని మొక్కుడే అన్నట్టు. అయితే ఇగో ఈ పెద్దనాన్ననే చేస్తాడు మాకు. ఇక అంతలోపే మా అత్తమ్మ వాళ్ళ కొడుకు వచ్చిండ్లయితే ఇక అందరు కలిసి మాట్లాడుతాండ్రు. ఇక ఇక్కడ ఇంకో మా పెద్దమ్మ ఏమో వంకాయలు కోస్తుంది. ఇక మా ఇవన్నీ కట్ చేసి ఇస్తే మా రెండో పెద్దనాన్న అయితే వంటలు చేస్తాడు. ఇక ప్రతి మాకు బోనాలకైనా ఇక దీపావళికైనా ప్రతి దానికి కూడా మా పెద్దనాన్న, రెండో పెద్దనాన్న చేస్తాడు. ఇక ఇక్కడనైతే తంగడి కొమ్మలతోటి మర్రి ఊడలు, తంగడి పువ్వులు, సిరిక కొమ్మ ఇవన్నీ వాడైతే పందిరేసి పందిరి కింద ఇగో ఇట్లా గంగుష్క అయితే పోయాలి. ఇక పందిరి ఎట్లుందో కామెంట్ చేయండి. అంటే ఖచ్చితంగా గంగుష్క పోసి దాని మీదనే నోముల, ఇగో ఈ నోముల దండ ఉంటాయి కదా, ఇదైతే పెడతారు అన్నట్టు. ఇక మేము దానికి కూడా బంతి పూలు గుచ్చిన వాళ్ళు మంచిగా మొత్తం అన్ని రెడీ చేస్తాండు ఇక్కడ. ఇక ఇక్కడైతే మొత్తం రెడీ అయిపోయింది. ఇక దేవుణ్ణి మొక్కే ముందు అయితే అన్ని గడపలు కడిగి బొట్లు అయితే పెట్టాలి. ఇక వాకిట్లో కూడా కడిగి నీళ్లు చల్లి బొట్టు అయితే ముగ్గు అయితే వేసుకోవాలి. అందుకోసం మా పెద్దమ్మ నీళ్లు చల్లితే ఇంకో పెద్దమ్మ అయితే ఇక్కడ ముగ్గు ఎత్తాంది. మా అమ్మ వాళ్ళు నోముకుంటారు కాబట్టి మా అమ్మ అయితే ఫ్రెష్ అవుతుంది. మా డాడీ అయితే ఎడ్లను ఇడ్చుకొత్తా అని పోయిండు. ఇక ఆయన అత్తనైతే మొక్కుడే. అసలు అయితే మేము ఆ గొడ్లు బర్రెలు ఇవన్నీ వచ్చినాక మొక్కాలి. కాకపోతే ఈసారి అమావాస్య ఫుల్గా లేదట, 4 వరకే ఉందని చెప్పేసి తొందర తొందర అన్ని పనులు చేసుకొని అయితే నోముకుంటున్నాం. ఇక ఇక్కడ బుక్ చదివేది అయితే నేనే, ఎప్పటికీ నేనే చదువుతా. అంటే ఎప్పటికంటే ఎప్పటికి కాదు, 4 సంవత్సరాలు అవుతుంది. 4 సంవత్సరాల నుంచి నేనే చదువుతాను. ఇక పోయినసారి ఒకసారి నాకు వీలు కాలేదు, అందుకోసం మా చెల్లె చదివింది. ఇక ఫస్ట్ సారి చదివినప్పుడు కొంచెం ఇబ్బంది అనిపించింది, కానీ ఇక ఇప్పుడైతే ఒక్క మిస్టేక్ లేకుండా చదివినా మంచిగా అనిపించింది, మిస్టేక్ లేకుండా చదివేసరికి. ఇక మా అమ్మోళ్ళు అయితే ఇక పూజ చేసుకుని, ఎంతైనా మనం ఎంత చదివినా కూడా అయ్యగారు వచ్చి చదివినంత హ్యాపీనెస్ అయితే రాదు. ఎందుకంటే అయ్యగారు అన్ని పూజలు మంచిగా చేపిస్తారు, మనమేమో బుక్కులు ఉన్నది మాత్రమే చదువుతాం కదా. ఇక అందుకే అంత ఇక పూజ అంతా అయిపోయింది. ఇక మేము మంగళహారతి ఇచ్చేసి అందరం అయితే ఇక్కడ దండం పెట్టుకోవాలి. మా వాడిని అయితే దండం పెట్టుకోమంటే కూడా ఏడుస్తాడు, అసలే పెట్టుకోను అంటాడు. అంతసేపు మా అమ్మోళ్ళు పూజ చేసుకుంటా అంటే వాళ్ళకి పోయి ఆటలు ఆడిండు కానీ దండం పెట్టుకోమంటే మాత్రం పెట్టుకోలేదు. ఇక ఇక్కడ మేము అందరం అయితే మొక్కినాం. మొక్కిన తర్వాత ఇక భోజనాలు అయితే ఇక మా వాళ్ళు ముగ్గురు అయితే ఇటు సైడ్ కూర్చున్నారు, మా చెల్ల నేనైతే ఇటు కూర్చున్నాం. మా పెద్దమ్మలు ఉన్న మా ఆయన మా అత్తమ్మ వాళ్ళ కొడుకు వీళ్ళు అయితే తర్వాత తింటారట, ఇక ఇప్పుడు తినరట, అలా ఆకలి అవుతుందట. ఇక మాకు ఆకలి అవుతుంది కాబట్టి మేము ముందే తిన్నాం. ఇక మా చెల్ల అయితే ఇక మొత్తం బాంబులన్నీ ఎండబెట్టింది. ఎందుకో మంచిగా వేలాయి కదా ఎండబెట్టకపోతే, ఎండబెడితే మంచిగా వేలుతాయి అని చెప్పేసి అన్ని ఎండబెట్టింది. ఇక మేమైతే ఇన్ని గనం బాంబులు తెచ్చుకున్నాం ఈసారి. ఇక నేనైతే ఫస్ట్ ఒక బాంబు అయితే వేల్చేసిన, పేల్దామంటే అది చక్కగా అంటుడే లేదు, కొంచెం భయం భయం అంటే ఎక్కువ సౌండ్ వస్తే నాకైతే భయం అవుతుంది అన్నట్టు. భయపడా, డేర్గానే పేలుతా కానీ దగ్గర ఉన్నాక ఎక్కడ పేలుతుందా అని కొంచెం భయం. బాంబు పేలిన తర్వాత ఇక మేము చీకటి అయింది, ఒక రెండు మూడు వేలు సైలెంట్గా ఉన్నాం. ఇక చీకటి అయినాక దీపాలు పెట్టేసి ఇక మా అంశుగాడు నేను కలిసి అయితే ఇక్కడ ఒక చిచ్చుబుడ్డి పెడతాన్నాం. ఇక చిచ్చుబుడ్డి పెడతా అంటే నేను పెట్టే వరకే మంచిగానే ఉన్నాడు. ఇక అదేమంట బ్లాస్ట్ అవ్వడు అంటే ఇట్లా మంచిగా పేలుడు స్టార్ట్ అయిందో ఇక మావాడు భయపడి కూడా స్టార్ట్ చేసిండు. నన్ను పట్టుకుంటాడు చూడండి గట్టిగా, మీకే అర్థమైపోతుంది ఆడు ఎంత భయపడ్డాడో. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకునేటోళ్ళం. మా అక్కలు, అన్నలు, పెద్దమ్మలు, పెద్దనాన్నలు అందరూ వచ్చేటోళ్ళు ఊళ్ళే. ఇక మాకు ఊళ్ళో ఇల్లు అని చెప్పిన కదా, ఊళ్ళోనే మంచిగా అనిపించేది, అందరు వచ్చేటోళ్ళు. కాకపోతే ఇప్పుడు ఎవ్వరు అత్తలేరు, అందరు పెద్దోళ్ళు అయిన కాడికి వెళ్ళి ఎవ్వరు అత్తలేరు. చిన్నప్పుడు అయితే ఒక్క ఇస్తార్లో మేము అందరం తినేటోళ్ళం. ఆ రోజులే మంచిగా ఉండే, ఇప్పటికి గుర్తుకొస్తాయి. మంచిగా ఉంటే అయిపో, ఇప్పుడు కూడా అట్లనే ఉంటే అయిపో. కానీ ఇప్పుడు కాకపోతే అందరూ స్టడీ మీద పడి ఇక ఒక్కొక్కరు అయితే అసలు ఇంటికే రావడం, పండగలు లేవు ఏం లేవు, అందరు చదువుకుంటారు, సిటీలలోనే ఉన్నారు. ఇక అందుకోసమే ఇక మా చెల్లె కూడా అత్తదో రాదో అనుకున్నాం కానీ ఇక అదైతే పండగకి వచ్చింది. ఇక మా అత్తమ్మ వాళ్ళ కొడుకు ఇక కొంచెం ఇక ఆయన వస్తే కొంచెం సందడి అనిపిస్తుంది అన్నట్టు ఆయన కూడా వచ్చిండు. ఇక మా ఆయన ఉన్న ఆయన ఇద్దరు కలిసి అయితే బాంబులు అన్ని పేల్చేసిర్రు. ఏమో వింత వింత బాంబులు అయితే తెచ్చిర్రు. ఇక నేనైతే అన్నిట్లో అన్ని బాంబులు ఒక్కొక్కటి అయితే నేను ఫస్ట్ వెలిగించిన. ఇగో ఈ రాకెట్ కూడా నేనే పెట్టిన. తర్వాత హెలికాప్టర్ బాంబ్ అని, డబల్ షాట్ అని, షార్ట్స్, ఇంకేందో ఏందో వెరైటీగా వెరైటీగా అన్ని అయితే తెచ్చిర్రు. మరి మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు దీపావళిని అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఏమేం టైప్ ఆఫ్ బాంబులు పేల్చిర్రు అన్నీ కూడా నాకు చెప్పండి. నన్ను ఇలాగే మంచిగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy and safe Deepavali once again. ఇంకా ఇంకొక 30 మెంబర్స్ అయితే నాకైతే 600 సబ్స్క్రైబర్స్ అయితే అవుతారు. ఇంత తొందరగా ఇంత మంచిగా సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా కూడా ఇట్లాగే మంచిగా మీరు నన్ను సపోర్ట్ చేసి మంచిగా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching my channel. Bye bye.